పోస్కో దక్షిణ కొరియాకు చెందినటువంటి స్టీల్ దిగ్గజం భారతదేశంలోని తీర ప్రాంతంలోని ఉక్కు కర్మాగారాన్ని నిర్మించుకోవాలని చెప్పని ఆశతో భారతదేశానికి వచ్చింది. ఒరిస్సాలోని వాళ్ళకి భూమి కేటాయిస్తే అది చాలా సారవంతమైనటువంటి భూమి, తీర ప్రాంతంలోని మంచి ఆదాయాన్ని రైతులకు ఇస్తూ ఉంది. అలాగే దాని మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కార్మికులు కూడా బాగా బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఈ భూములు పోస్కోకి ఇవ్వడానికి వీల్లేదని CPI ఆధ్వర్యంలోని 7 సంవత్సరాల పాటు అక్కడ పెద్ద ఎత్తున కమడ అభయ్ సాహు నాయకత్వంలోని పోరాటం నిర్వహించడంతో ఆఖరికి ఒప్పందం ల్యాప్స్ అయిపోయి రద్దు అయిపోయింది. అలాంటి పోస్కోని ఈ రోజున నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడికి తీసుకొచ్చి బ్రహ్మాండంగా పెద్ద పోరాటాలతోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క పోరాటాలతోని మొట్టమొదటి దేశంలోని తీర ప్రాంతంలో నిర్మించుకున్నటువంటి ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కుని ఈరోజు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రైవేటు పరం చేసేటటువంటి క్రమంలోనే పోస్కోకి దారాదత్తం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మరింత మెరుగైనటువంటి ఉక్కు ఉత్పత్తులు తయారు చేయడానికి, ప్రత్యేకించి ఆటోమొబైల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఉక్కు ఉత్పత్తులు తయారు చేయడానికి పోస్కో దగ్గర ఉన్నటువంటి సాంకేతిక నైపుణ్యం, తర్వాత వాళ్ళు పెట్టుబడి పెడతారు, వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే ఈ విశాఖ ఉక్కు కూడా బాగా అభివృద్ధి చెందుతుందనేటటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి పోస్కోకి విశాఖ ఉక్కుని దారాదత్తం చేసే క్రమంలోనే ఈరోజు ఒక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందాన్ని విశాఖ ఉక్కులో ఉన్నటువంటి కార్మిక సంఘాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇదో కడప ఉక్కు విభజన చట్టంలో ఉంది కడప ఉక్కు. మరి ఈ పోస్కో మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళని తీసుకొని పోయి కడపలోని స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయమని చెప్పని అడగవచ్చు, మాకేం అభ్యంతరంలా. కానీ బ్రహ్మాండంగా పోరాడి సాధించుకొని బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి విశాఖ ఉక్కుని పోస్కోకి కట్టబెట్టేటటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి ఒప్పందాన్ని, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల్ని తీవ్రంగా CPI గా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. గతంలో కూడా ఈ అంశం మీద ఆందోళన చేశాం, ఇప్పుడు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తాం. కలిసి వచ్చేటటువంటి రాజకీయ పార్టీల్ని, కార్మిక సంఘాలని అందరినీ కలుపుకొని ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయడానికి వెనుకాడమని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.